V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ చెల్లా హరినాథ్ రెడ్డి మండల కన్వీనర్ వారి ఆధ్వర్యంలో పాములపాడు కరెంట్ ఆఫీస్ వద్ద విద్యుత్ బాధుడు యాభై ఏడు వేల కోట్ల తాడిపల్లె కైలాష్ ముడుపుల కోసమేనని, విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడేనని, కరెంటు కోతలు పోవాలంటే జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలని కరెంట్ ఆఫీస్ ఎదురుగా నిరసనలు వ్యక్తం చేశారు. ఈ నిరసనలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెల్లా హరినాథ్ రెడ్డి, ఉన్నం రామచౌదరి, శంకర్ స్వామి, అర్జుక గౌడ్, లింగస్వామి, శ్రీరాములు, భాస్కర్ రెడ్డి, మల్లేశ్వర రెడ్డి, ఉన్నం శ్రీనివాసులు, ఈశ్వర్ రెడ్డి తదితర తెలుగుదేశం నాయకులు కరెంట్ ఆఫీస్ నందు ఆపరేటర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
విద్యుత్ ఛార్జీలను విద్యుత్ ఛార్జీలను విద్యుత్ ఛార్జీలను.
కరెంటు కోతలు పోవాలంటే జగన్ దిగిపోవాలి. కరెంటు కోతలు పోవాలంటే కరెంటు కోతలు పోవాలంటే కరెంటు కోతలు పోవాలంటే కరెంటు కోతలు పోవాలంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
అడ్డమైన కండువాలకు మంచిగా
బండి ముట్టేయండి ఇంకా.
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు నాయనా. ఎక్కడ అట్లా
రవి ఇటు తిరుగు, ఇటా మాకెళ్ళి
ఆయన ఆయన అక్కడ తిరుగుతున్నాడు. కొంచెం ఇటు తిరుగు.
ఇట ఇట.
ఆయన తీస్తారు ఈ పక్కరాను. కొంచెం వెనక్కి జరగరు నేను జెండాలు వస్తాయి.
కండువాలు లేవా? కండువాలు.
లేవు లేవు, కండువాలు లేవు.
అందరూ వచ్చారు.
అందరూ వచ్చినారులే. అది యూట్యూబ్ ఛానల్ వస్తాయి.
సరిపోయింది.